నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకాదశోత్తర శతతమః సర్గః 111వ సర్గ. శ్రీమద్ రామాయణ మాహాత్మ్యము. ఏతావదేతదాఖ్యానం సోత్తరం బ్రహ్మ పూజితం రామాయణమితి ఖ్యాతం ముఖ్యం వాల్మీకినాకృతం. ఉత్తర భాగ సహితమైన ఇంత ప్రమాణము కల ఈ ఆఖ్యానము బ్రహ్మదేవుని చేత పూజింపబడినది. రామాయణము అను పేరుతో ప్రసిద్ధి పొందిన ఈ ముఖ్యమైన ఆఖ్యానమును వాల్మీకి మహర్షి రచించెను. తతః ప్రతిష్ఠితో విష్ణుః స్వర్గలోకే యథా పురా येన వ్యాప్తమిదం సర్వం త్రైలోక్యం సచరాచరం. చరాచరాత్మకములైన మూడు లోకములను వ్యాపించి ఉన్న శ్రీ మహావిష్ణువు పిమ్మట పూర్వమునందువలె స్వర్గమునందు సంప్రతిష్ఠుడయ్యను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః నిత్యం శృణ్వంతి సంహృష్టాః కావ్యం రామాయణం దివి. ఇది శ్రీ మహావిష్ణువు చరిత్ర అగుట వలన సర్వలోకములలో దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు సంతోషించుచు నిత్యము ఈ రామాయణ మహాకావ్యమును వినుచుందురు. ఇదమాఖ్యానమాయుష్యం సౌభాగ్యం పాపనాశనం రామాయణం వేద సమం శ్రాద్ధేషు శ్రావయేద్బుధః. ఈ రామాయణాఖ్యానము ఆయుస్సును వృద్ధి పొందించును, సౌభాగ్యమును ఇచ్చును, పాపములను తొలగించును, వేదముతో సమానము. అందుచేత పండితులు శ్రాద్ధ సమయములలో కూడా దీనిని వినిపించవలెను. అపుత్రో లభతే పుత్రమధనో లభతే ధనం సర్వపాపైః ప్రముచ్యేత పాదమప్యస్య యః పఠేత్. పుత్రుడు లేనివాడు పుత్రుణ్ణి పొందును, ధనము లేనివాడు ధనమును పొందును. రామాయణములోని ఒక్క శ్లోక పాదమును చదివినవాడు కూడా సకల పాపముల నుండి విముక్తుడగును. పాపాన్యపి చ యః కుర్యాదహన్యహని మానవః పఠత్యేకమపి శ్లోకం పాపాత్ స పరిముచ్యతే. ప్రతిదినము పాపములు చేయుచున్న మానవుడు కూడా ఒక్క శ్లోకమైనా పఠించినచో పాపము నుండి విముక్తుడగును. వాచకాయ చ దాతవ్యం వస్త్రం ధేను హిరణ్యకం వాచకే పరితుష్టేతు తుష్టాస్యుః సర్వదేవతాః.
రామాయణము చదివిన వానికి వస్త్రములు, ధేనువు, బంగారము ఇవ్వవలెను. చదువువాడు సంతోషించినచో సమస్త దేవతలు సంతోషింతురు. ఏతదాఖ్యానమాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్ర పౌత్రో లోకేస్మిన్ ప్రేత్యచేహ మహీయతే. ఆయుర్వర్ధకమైన ఈ రామాయణము అను ఆఖ్యానమును పఠించు పురుషుడు పుత్ర పౌత్ర సహితుడై ఈ లోకములో పూజింపబడును. మరణానంతరము రెండు లోకములలోనూ పూజింపబడును. రామాయణం గోవిసర్గే మధ్యాహ్నే వా సమాహితః సాయాహ్నే చాపరాహ్నే చ వాచయన్నావసీదతి. ప్రాతఃకాలమునందు కాని, మధ్యాహ్న కాలమునందు కాని, సాయంకాలమునందు కాని, అపరాహ్నమునందు కాని సావధాన చిత్తుడై రామాయణమును పఠించువాడు ఎన్నటికీ చెడడు. అయోధ్యాపి పురీ రమ్యా శూన్యా వర్షగణాన్ బహూన్ వృషభం ప్రాప్య రాజానం నివాసముపయాస్యతి. అనేక సంవత్సరములు శూన్యముగా ఉన్న రమ్యమైన అయోధ్య వృషభుడు అను రాజు వచ్చిన తరువాత మరల నివాసస్థానము అనగా జనులతో నిండినది అగును. ఏతదాఖ్యానమాయుష్యం సభవిష్యం సహోత్తరం కృతవాన్ ప్రచేతస పుత్రస్తద్బ్రహ్మాప్యన్వమన్యత. ఆయుర్వర్ధకమైనది భవిష్యత్ కథతోనూ ఉత్తర కథతోనూ కూడినది అయిన ఈ రామాయణమును ప్రచేతసుని పుత్రుడు వాల్మీకి రచించెను. దీనిని బ్రహ్మదేవుడు కూడా ఆమోదించెను. వివరణ: ఇటుపై వచ్చు 15 శ్లోకాలు చాలా ప్రతులలో లేవు. వీటికి వ్యాఖ్యాతలు వ్యాఖ్యానము చేయలేదు. ప్రక్షిప్తములై ఉండవచ్చును అని ఒక అభిప్రాయము. అశ్వమేధ సహస్రస్య వాజపేయాయుతస్య చ లభతే శ్రవణాదేవ స్వర్గస్యైకస్య మానవః. మానవుడు ఒక్క సర్గను వినినా కూడా 1000 అశ్వమేధములు 10,000 వాజపేయములు చేసిన ఫలమును పొందును. ప్రయాగాదీని తీర్థాని గంగాద్యాః సరితస్తథా నైమిషాదీన్యరణ్యాని కురుక్షేత్రాదికాన్యపి గతాని తేన లోకేస్మిన్యేన రామాయణం శృతం. ఈ లోకములో రామాయణము విన్నవాడు ప్రయాగాది తీర్థములకు, గంగాది నదులకు, నైమిషాది అరణ్యములకు, కురుక్షేత్రాదులకు యాత్ర చేసినట్లే. హేమభారం కురుక్షేత్రే గ్రస్తే భానౌ ప్రయచ్చతి యశ్చ రామాయణం లోకే శృణోతి సదృశావుభౌ. సూర్యగ్రహణ పుణ్యకాలమునందు కురుక్షేత్రములో పుట్టెడు బంగారము దానము చేసిన వాడు రామాయణము చదివినవాడు ఇద్దరూ లోకములో సమానులు. సమ్యక్ శ్రద్ధా సమాయుక్త శృణుతే రాఘవీం కథాం సర్వపాపాత్ ప్రముచ్యేత విష్ణులోకం సగచ్చతి. మంచి శ్రద్ధతో రామకథను వినినవాడు సర్వపాపముల నుండి విముక్తుడై విష్ణులోకమునకు వెళ్ళును. ఆది కావ్యమిదం త్వార్షం పురా వాల్మీకినాకృతం యః శృణోతి సదా భక్త్యా సగచ్ఛేద్వైష్ణవీం తనుం పుత్రదారాశ్చ వర్ధంతే సంపదః సంతతిస్తథా. పూర్వము వాల్మీకి రచించిన ఆర్షమైన ఈ ఆది కావ్యమును ఎల్లప్పుడూ భక్తితో వినువాడు విష్ణు శరీరమును పొందును. ఆతని పుత్రులు, భార్యలు, సంపదలు, సంతానము వృద్ధి చెందును. సత్యమేతద్విదిత్వాతు శ్రోతవ్యం నియతాత్మభిః గాయత్ర్యాశ్చ స్వరూపం తద్రామాయణమనుత్తమం. ఈ అత్యుత్తమమైన రామాయణము గాయత్రీ స్వరూపము. ఈ సత్యమును తెలిసికొని దీనిని పరిశుద్ధమైన అంతఃకరణముతో పఠించవలెను. యః పఠేచ్ఛృణుయాన్నిత్యం చరితం రాఘవస్య చ భక్త్యా నిష్కల్మషో భూత్వా దీర్ఘమాయురవాప్నుయాత్. రాముని చరిత్రమును నిత్యము భక్తిపూర్వకముగా చదువువాడు వినువాడు కూడా పాపములన్నీ తొలగి దీర్ఘాయుర్దాయవంతుడగును. చింతయేద్రాఘవం నిత్యం శ్రేయః ప్రాప్తుం య ఇచ్చతి శ్రావయేదిదమాఖ్యానం బ్రాహ్మణేభ్యో దినే దినే. శ్రేయస్సు పొందగోరువాడు నిత్యము రాముణ్ణి స్మరించవలెను. ప్రతిదినము ఈ రామాయణమును బ్రాహ్మణులకు వినిపింపజేయవలెను. యస్త్విదం రఘునాథస్య చరితం సకలం పఠేత్ సోసుక్షయే విష్ణులోకం గచ్చత్యేవ న సంశయః. ఈ రామచరితమును అంతా చదువువాడు మరణాంతరము తప్పక విష్ణులోకమునకు వెళ్ళును, సంశయము లేదు. పితా పితామహస్తస్య తథైవ ప్రపితామహః తత్పితా తత్పితా చైవ విష్ణుం యాంతి న సంశయః. ఈ రామాయణమును పూర్తిగా చదివిన వాని తండ్రి, తాత, ముత్తాత, ముత్తాత తండ్రి, ఆతని తండ్రి కూడా విష్ణువును చేరుదురు, సంశయము లేదు. చతుర్వర్గప్రదం నిత్యం చరితం రాఘవస్య తు తస్మాద్యత్నవతా నిత్యం శ్రోతవ్యం పరమం సదా. రాముని చరితము ధర్మార్థ కామ మోక్షములు అను నాలుగు పురుషార్థములను ఇచ్చును. అందువలన మానవుడు నిత్యము ప్రయత్నశీలుడై శ్రేష్టమైన ఈ రామాయణమును ఎల్లప్పుడూ చదువుచుండవలెను. శృణ్వన్ రామాయణం భక్త్యా యః పదం పదమేవ వా సయాతి బ్రహ్మణః స్థానం బ్రహ్మణా పూజ్యతే సదా. రామాయణములోని ఒక్క శ్లోక పాదమును కాని ఒక్క పదమునైనా కాని భక్తితో వినువాడు బ్రహ్మలోకమునకు వెళ్ళును, నిత్యము బ్రహ్మచేత పూజింపబడును. ఏవమేతత్పురా వృత్తమాఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విస్రబ్ధం బలం విష్ణోః ప్రవర్ధతాం. ఇది ఈ విధముగా పూర్వము జరిగిన ఆఖ్యానము. చదువువారికి వినువారికి స్మరించువారికి కూడా మంగళము అగుగాక, శ్రీ మహావిష్ణువు బలము వృద్ధి పొందుగాక అని దృఢ విశ్వాసముతో చాటి చెప్పండి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకాదశాధిక శతతమః సర్గః. ఉత్తరకాండం సంపూర్ణం. శ్రీమద్వాల్మీకి రామాయణం సుసంపన్నం సంపూర్ణం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం. ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. శృణ్వన్ రామాయణం భక్త్యా యః పాదం పదమేవ వా సయాతి బ్రాహ్మణస్థానం బ్రహ్మణా పూజ్యతే సదా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమిత తేజసః యదాసీన్మంగళం రామ తత్తే భవతు మంగళం. ఋతవః సాగరా ద్వీపాః వేదా లోకా దిశశ్చ తే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగే మిథిలా నగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిల లోకాయ రామభద్రాయ మంగళం. త్యక్త సాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినాం ధీరోధారాయ మంగళం. సౌమిత్రిణా చ జానక్యా చాపబాణాసిధారిణే సంసేవ్యాయ సదా భక్త్యా స్వామినే మమ మంగళం. దండకారణ్యవాసాయ ఖండితామరశత్రవే గృధ్రరాజాయ భక్తాయ ముక్తిదాయాస్తు మంగళం. సాదరం శబరీదత్త ఫలమూలాభిలాషిణే సౌలభ్య పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. హనుమత్సమవేతాయ హరీశాభీష్టదాయినే వాలిప్రమథనాయాస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేతూల్లంఘిత సింధవే జితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. విభీషణకృతే ప్రీత్యా లంకాభీష్టప్రదాయినే సర్వలోకశరణ్యాయ రామచంద్రాయ మంగళం. బ్రహ్మాదిదేవసేవ్యాయ బ్రాహ్మణ్యాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రఘునాథాయ మంగళం. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్ తత్తే భవతు మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అసాధ్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.